అందరికీ షలోం. ప్రార్థన. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు అని వాగ్దానం చేసిన అదోనాయ్ మీకు స్తోత్రం. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు అని వాగ్దానం చేసిన ఎలోహిం మీకు స్తోత్రం. నేను మీతో నిత్య నిబంధన చేసేదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును అని వాగ్దానం చేసిన హషేం మీకు స్తోత్రం. వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది యగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగునని వాగ్దానం చేసిన తండ్రి మీకు స్తోత్రం. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు అని వాగ్దానం చేసిన అదోనాయ్ మీకు స్తోత్రం. నీవు ఎలోహిం చేతిలో భూషణ కిరీటముగాను, నీ ఎలోహిం చేతిలో రాజకీయ మకుటముగాను ఉందువని వాగ్దానం చేసిన అదోనాయ్ మీకు స్తోత్రం. తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించి తగు రీతిగా మేము ఫలించున్నట్టుగా ఫలించడి కొమ్మగా మమ్మల్ని రూపించుచున్నందులకే మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడైన నజరేయుడైన యెషువ మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించకపోయినా పలకరిస్తూ ఉంటావు, మాట వినకపోయినా కలవరిస్తూ ఉంటావు. ప్రార్థించకపోయినా పలకరిస్తూ ఉంటావు, మాట వినకపోయినా కలవరిస్తూ ఉంటావు. ఎందుకింత జాలి నాపై మెస్సయ్యా, ఎందుకింత జాలి నాపై మెస్సయ్యా, ఎందుకింత జాలి నాపై మెస్సయ్యా, ఎందుకింత జాలి నాపై మెస్సయ్యా. ఏ బలమో నీ బంధము నా ప్రేమమూర్తి, తాళలేను నీ ప్రేమను. నేనంటే నీకెందుకో ఈ ప్రేమ, నన్ను మరచిపోవెందుకో. నేనంటే నీకెందుకో ఈ ప్రేమ, నన్ను మరచిపోవెందుకో.
కష్టాలలో, నష్టాలలో, వ్యాధులలో, బాధలలో, కన్నీళ్ళలో, కడగండ్లలో, వేదనలో, శోధనలో నా ప్రాణమైనావు నీవు. ప్రాణమా నా ప్రాణమా, ప్రాణమా నా ప్రాణమా. ద్వితీయోపదేశ కాండము మిస్నే హతోరాలో 5వ అధ్యాయం మనం ధ్యానించుకుంటున్నాం. హోరేబు దగ్గర అదోనై వారు చేసినటువంటి ఒప్పందం మరియు 10 ఆజ్ఞలు. సీనాయి పర్వతం దగ్గర మరి ఇజ్రాయేలీల ప్రజలు భయపడటం అనే విషయాలను మనం ఈ అధ్యాయంలో ధ్యానిస్తూ ఉన్నాం. నేను మీ వినికిడిలో నేడు చెప్పుచున్న కట్టడలు విధులు నేర్చుకొని నడువుడి అని తెలియజేస్తూ ఉన్నాడు. ఈరోజు చెప్తున్నటువంటి కట్టడలు విధులు ఆచరించాలని తెలియజేస్తూ ఉన్నాడు. ఎలోహిం వారు హోరేబులో మనతో నిబంధన చేసెను, హోరేబులో నిబంధన చేసెను. సజీవులై ఉన్న మనతోనే నిబంధన చేయుచున్నాడు. ఇప్పుడు సజీవులై ఉన్న మనతోనే నిబంధన చేస్తూ ఉన్నాడు. అప్పుడు హోరేబులో నిబంధన చేశాడు, ఇప్పుడు మనతో కూడా నిబంధన చేస్తూ ఉన్నాడు. అదోనై వారికిను అక్కడ ఇజ్రాయేలీల ప్రజలకును మధ్యన మోషే గారు మరి ఉండగా ఈ 10 ఆజ్ఞలు తెలియజేసినట్లుగా మనము ఈ అధ్యాయంలో ధ్యానిస్తూ ఉన్నాం, తెలుసుకుంటూ ఉన్నాం. మొదటిది అందరికీ తెలుసు, 10 ఆజ్ఞలు మళ్ళీ ఒకసారి చదువుకుందాం. నీ దేవుడైన ఎలోహీమును నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. విగ్రహమును పూజింపకూడదు. అదోనాయి వారి నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించాలి. దీర్ఘాయుష్మంతులుగా ఉండినట్లు మీ తండ్రిని మీ తల్లిని సన్మానించాలి. నరహత్య చేయకూడదు, వ్యభిచరింపకూడదు, దొంగిల్లకూడదు, అబద్ధ సాక్ష్యం పలుకకూడదు. నీ పొరుగు వానిదేది నీవు ఆశించకూడదు అని 10 ఆజ్ఞలు మనకు హషేం వారు తెలియజేసినట్లు మనము ఈ అధ్యాయం మరి ఒకసారి ధ్యానిస్తున్నాం.
పర్వతము అగ్ని వలన మండుచున్నప్పుడు ఆ చీకటి మధ్యలో నుండి ఆ స్వరము మాట్లాడింది. ఇవన్నీ కూడా విని ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా బ్రతికి ఉన్నారు. ఇది మిరాకిల్. ఆయన చూసిన నరుడు ఎవరు కూడా బ్రతికి ఉండలేదని మరి వాక్య భాగం తెలివిస్తుంది. మరి ఆయన మాట విని వీరందరూ కూడా బ్రతికారు అని ఎంతో సంతోషంగా, భయంగా కూడా వారు తెలియజేస్తూ ఉన్నారు. ఈ జనులతో నీవు చెప్పిన మాటలు నేను విని ఉన్నాను. వారికిని వారికిని వారి సంతానమునకును నిత్యము క్షేమము కలుగునట్లు వారు నాయందు భయభక్తులు కలిగి నా ఆజ్ఞలన్నిటినీ అనుసరించు మనస్సును వారు ఉండిన మేలు. మనము ఆయన ఆజ్ఞలు కట్టడలు అనుసరించే మనసుతో మనం జీవించాలని హషేం వారు కోరుకుంటూ ఉన్నారు. వారికి బోధింపవలసిన ధర్మమంతటిని నేను నీతో చెప్పేదను. మోషే గారితో తెలియజేస్తున్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇవి మోషే గారి మాటలు కాదు. నిన్న నేడు నిరంతర ఏకరీతి గల వాని మాటలు మోషే గారు తెలియజేస్తూ ఉన్నారని ఈ అధ్యాయంలో మనము తెలుసుకుంటూ ఉన్నాం. అలాగూ ప్రవర్తించాలి. ఏ విధంగా మోషే గారు తెలియజేశారో ఆ విధముగా అదోనై వారి మాటలు మనము విని ప్రవర్తించే వారిగా ఉండాలని మరి హషేం వారు తెలియజేస్తూ ఉన్నారు. ఆజ్ఞాపించింది చేయుటకు జాగ్రత్త పడాలంటున్నాడు. ఏ విధంగా అంటే జీవించుచు మేలు కలిగి దీర్ఘాయుష్మంతులగునట్లు ఎలోహిం యొక్క మార్గములో నిలవాలని మనల్ని హెచ్చరిస్తూ మనకి అదోనే వారు బోధిస్తూ ఉన్నారు. ఆమేన్.